Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాంగ్ ఫ్రాక్ చాలా సింపుల్గా అయితే కటింగ్ అయితే ఏ విధంగా చేసుకోవాలి, అలాగే డిజైనర్ ఫ్రాక్ అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను మనకు మొత్తం ఫుల్ ఫ్రాక్ వచ్చేసి మొత్తం పొడవు వచ్చేసి మనకి ఎంత కావాలంటే యాభై ఆరు యాభై ఆరు ఇంచులు అనేది ఉండాలి. మనకు ఫుల్ ఫ్రాక్ మొత్తం పొడవు వచ్చేసి యాభై ఆరు ఇంచులు. సో దాంట్లో మనం బాడీ కోసం వచ్చేసి పదహైదు ఇంచులు తీసేసుకోవాలి. అప్పుడు మనకి ఎంత మిగులుతుంది, యాభై ఆరులో పదహైదు తీసేస్తే అప్పుడు నలభై ఒకటి ఉంటుంది. నలభై ఒకటి అయితే మనం ఒక నలభై నలభై రెండు అనేది మనం బాడీ కింద లంగా కోసం అయితే నలభై రెండు ఇంచులు అయితే కట్ చేసుకోవాలి. బాడీ కోసం వచ్చేసరికి పదహైదు ఇంచులు, పదహైదు ఇంచులుగా ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని పదహారు ఇంచులు అనేది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మీకు బాడీ అయితే ఫస్ట్ అయితే కటింగ్ చూపిస్తాను, అంతకంటే ముందు శారీ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను బాడీ కోసం అయితే కొంచెం క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇది వచ్చేసి శారీలోనే అటాచ్మెంట్ అనేది వచ్చిన క్లాత్, ఇది బనారస్ క్లాత్. దీని వచ్చేసి మనం డిజైనర్ ఫ్రాక్ అయితే యూజ్ చేసుకుందాం దీన్ని, ఈ క్లాత్ ను అంటే బాడీకి కొంచెం డిజైన్ అయితే దీన్ని యూజ్ చేసుకున్నాము. శారీ మొత్తం వచ్చేసరికి మనకు ఇలా ఉంటుంది ఈ శారీ. ఈ శారీకి వచ్చేసరికి నేను లైనింగ్ శారీ అయితే బాడీ బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన శారీ మొత్తాన్ని అయితే కింద లంగా కోసం అయితే యూజ్ చేసుకుంటున్నాను. లైనింగ్ వచ్చేసి రెండు మీటర్లు లంగా కోసం అయితే రెండు మీటర్లు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అయితే కటింగ్ ఏ విధంగా చేసుకోవాలని చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మీకు చెప్పాను కదా, బాడీ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు, దానికి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కలుపుకొని పదహారు ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నుంచి మనం పొడవు వచ్చేసి పదహారు ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. పదహారు ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను చూడండి. పదహారు ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అయితే చేసేసుకొని ఒక లైన్ అయితే ఇలా గీత అయితే గీసేసాను. ఇప్పుడు వచ్చేసి మనకు షోల్డర్ వచ్చేసి ఏడు ఇంచుల దగ్గరికి అయితే షోల్డర్ అయితే తీసుకున్నాను. సంఖ కోసరం కూడా ఏడు ఇంచులు అయితే తీస్తున్నాను. ఈ విధంగా మనం మార్కింగ్ అయితే గీసుకున్న ప్రకారంగా అయితే ఇట్లా లైన్ అయితే గీసుకోండి. సంఖ రౌండ్ వచ్చేసి ఒక వన్ ఇంచెస్ మీద అయితే ఇట్లా రౌండ్ అయితే తీసేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇట్లా మూల అనేది తిరగాలి. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి షోల్డర్ వచ్చేసి మనకి త్రీ ఇంచెస్ అనేది తీస్తున్నాను షోల్డర్ కోసము. నెక్ వచ్చేసరికి మూడున్నర లేదా నాలుగు ఇంచులు. ఇక్కడ వచ్చేసి నేను నాలుగు ఇంచులు అనేది తీస్తున్నాను. నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు అనేది తీస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నాలుగు నాలుగు ఇంచులు పొడవు, నాలుగు ఇంచులు వెడల్పు అనేది తీస్తున్నాను. ఈ విధంగా ఈ బాక్స్ షేప్ లో ఈ విధంగా మార్కింగ్ అయితే గీత గీసేసుకోండి. ఇది వచ్చేసి మనం బోట్ నెక్ కాబట్టి, బోట్ నెక్ ఫ్రాక్ కాబట్టి ఇది అయితే రౌండ్ అనేది ఇక్కడ నుంచి రౌండ్ అనేది ఇలా తీసుకోకూడదు, ఇటు నుంచి ఇట్లా రౌండ్ షేప్ అనేది ఈ విధంగా అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనం మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారంగా అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ నేను చూపించే పద్ధతి. సో ఇక్కడ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు అయితే కలిపేసి ఒక కటింగ్ అయితే చేసేస్తున్నాను. రెండు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి కటింగ్ అయితే చేస్తున్నాను.
సో మీకు పొడవు చెప్పాను, అలాగే ఆర్మ్ ఆర్మ్ రౌండ్ చెప్పాను, ఆర్మ్ పొడవు అయితే చెప్పాను, కానీ వెడల్పు అయితే చెప్పలేదు కదా. కుట్ల కోసము అన్నిటితో కలిపేసి అయితే పది ఇంచులు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని యాజ్ it is గా ఒరిజినల్ పీస్ అయితే కట్ చేసుకున్నాము. అంటే ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, యాజ్ it is గా ఇదే ప్రకారంగానే శారీలో క్లాత్ కూడా కట్ చేసుకున్నాము. చూడండి, దీన్ని నాలుగు మడతలుగా ఇలా పెట్టేసుకొని ఈ క్లాత్ అయితే ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. నేను మళ్ళీ మీకు కుట్టేటప్పుడు కుట్టే వీడియోలో మీకు కొంచెం లూజ్గానే కటింగ్ అనేది చేసేసుకోండి. కుట్టేటప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేది చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు బాడీ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. చెప్పాను కదా, బాడీ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇందులో ఈ క్లాత్ లో వచ్చేసి మనము ఫ్రంట్ నెక్ డిజైన్ కోసం వాడుకుంటాము. అలాగే మిగిలిన క్లాత్ లో వచ్చేసి మనము హ్యాండ్స్ కోసం అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి నేను ఈ బనారస్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నాను. బనారస్ క్లాత్ కోసం వచ్చి ఇది హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి మనకి పన్నెండున్నర. ఈ పన్నెండున్నర దగ్గరికి అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి ఒక మడత మీద ఉంది కదా, దీని ఇట్లా ఇట్లా మడత వేస్తే నాలుగు మడతలు అనేవి వస్తాయి. ఈ విధంగా నాలుగు మడతలు అనేవి వచ్చిన తర్వాత మనము హ్యాండ్ లెంత్ వచ్చేసి పన్నెండున్నర. ఈ పన్నెండున్నర దగ్గరికి అయితే ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ ఈ వారకు వచ్చేసరికి అంటే వారకు వచ్చేసరికి అంచుల సైడ్ వచ్చేసరికి మూడు ఇంచులు అనేది తగ్గించుకొని ఈ పన్నెండున్నర దగ్గర అయితే ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేలాగా ఒక ఇట్లా అయితే కలిపేసుకోండి. ఇప్పుడు మనకు హ్యాండ్స్ అయితే సింపుల్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనము బనారస్ క్లాత్ అయితే హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి మనం క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కు డిజైన్కి అయితే యూజ్ చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మన hands body part body part అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా లంగా వచ్చేసి మనకు మిగిలిన క్లాత్ లో ఇదంతా లంగా కోసం యూజ్ చేస్తున్నాను. లంగా వచ్చేసి నేను కుచ్చు పెట్టే లంగా అయితే కుడతాను. సో కటింగ్ కూడా చేసేసాను. రెండు చూడండి, లంగా వచ్చేసి నలభై రెండు ఇంచులు అనేది ఉండాలి. ఈ నలభై రెండు ఇంచుల వరకు ఇలా కొలుచుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేయండి. చూడండి, నలభై రెండు ఇంచులు వేలు ఉందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. చేసి మనకు నలభై రెండు ఇంచులు అనేది ఉండాలి. నలభై రెండు ఇంచులు అంటే పర్ఫెక్ట్గా అయితే నలభై రెండు ఇంచులు అనేది ఉంది క్లాత్. సో అందుకోసం వచ్చేసి నేను క్లాత్ అయితే ఇంకా కట్ చేసేది అంటూ ఏమీ లేదు. లంగా అయితే కటింగ్ అయితే ఏమి ఉండదు ఫ్రెండ్స్, చాలా సింపుల్గానే ఉంటుంది. సో దీన్ని ఇంకా నడుము దగ్గర ఇట్లా కుచ్చు పెట్టేసుకొని కుట్టే కుట్టుకునేదే. దీనికోసం వచ్చేసి నేను లైనింగ్ అయితే రెండు మీటర్లు మాత్రమే తీసుకున్నాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను.